సీతా సమేత శ్రీరాముల వారిని ఎల్లవేళలా కాపాడి స్వామి భక్తి చాటుకున్న గొప్ప మహానుభావుడు హనుమంతుడు అని, ఆయన ప్రజల కోరికలను కష్టాలను తీర్చి ఎల్లవేళలా తోడుంటాడని హనుమాన్ చాలీసా పఠనం మనకు ధైర్యాన్నిస్తుందని ఆలయ కమిటీ అధ్యక్షుడు మానకొండు ఆదిశేషయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ విజయ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు మానకొండు ఆదిశేషయ్య ఆధ్వర్యంలో ఈ రోజు వేకోజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నీరాటకంగా కొనసాగాయి. ఆ తర్వాత పసుపు కుంకాభిషేకం, పాలాభిషేకం, నెయ్యితో అభిషేకం, పంచామృత అభిషేకంతో స్వామివారి పూజలు చేసి అనంతరం తమలపాకుల దండతో విజయాంజనేయ స్వామిని అలంకరించారు. అనంతరం మహిళా భక్తులు, పురుషులు, చిన్నపిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. ఆలయ అర్చకులు ఆచార్య వేద మంత్రాల మధ్య స్వామికి వారికి హారతినిస్తూ ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని దీవించారు. అనంతరం మధ్యాహ్నం ఆలయ కమిటీ సభ్యుడు టీచర్ మాదాల సిద్ధయ్య సౌజన్యంతో భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకుడు శివనారాయణ మాట్లాడుతూ కృష్ణపక్షం దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుతున్నామని, హనుమాన్ జయంతి నాడు స్వామివారిని గులాబీ దండని వేస్తే ఆయన అనుగ్రహం పొంది ఉద్యోగం, వ్యాపారం అడ్డంకులు అయిపోతాయని స్కంద పురాణం తెలుపుతుందని, అలాగే స్వామివారికి తమలపాకుల దండ అంటే చాలా ఇష్టమన్నారు. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా రామాయణాన్ని పఠిస్తే మంచిదన్నారు. హనుమాన్ జయంతి నాడు పసుపు లేదా ఎరుపు వస్త్రాలు, అలాగే హనుమాన్ చాలీసా అనేక మార్లు చదవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు ఆదిశేషయ్య, మాదాల సిద్ధయ్య, ఆలయ నిర్వాహకుడు శ్రీధర్ శర్మ, నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
నమో ఆంజనేయాయ నమః. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మన కొమరోలు గ్రామంలో ఆంజనేయ స్వామి అంటే ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వెలిసింది కాబట్టి ఇక్కడ నాలుగు రస్తాలు నాలుగు రస్తాలు కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని కూడలి అంటాము. కనుక స్వామి ఆలయం ఉందన్న వల్ల ఈ కూడలికి ఆంజనేయ స్వామి సెంటర్ అనేటటువంటి పేరు కూడా వచ్చింది. ఈ గ్రా ఈరోజు ఈ ఉత్సవం సందర్భంగా మొట్టమొదటిగా నాలుగున్నర నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మొట్టమొదట గ్రామ సంకీర్తన జరిగింది భక్తాదుల చేత. తర్వాత జలాభిషేకం జరిగింది. తర్వాత పంచామృతాభిషేకం కూడా దిగ్విజయంగా జరిగింది. తదనంతరము సహస్రనామార్చనతోటి సహస్రనామాలతోటి అర్చన జరిగింది. స్వామివారికి ఘనంగా మన పూజారి గారు ఈ పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఆలయ కమిటీ వారు చాలా రోజుల నుంచి శ్రద్ధ వహించి ఈ గుడి వాతావరణాన్ని చుట్టూ పరిశుభ్రాలు పరిశుభ్ర పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండేటట్టు చూశారు. కాబట్టి కమిటీ కమిటీ వారి యొక్క కృషి కూడా శ్లాఘనీయమైనటువంటిది. భక్తాదులందరూ కూడా విరివిగా కార్యక్రమంలో మరియు అర్చన కార్యక్రమంలో తర్వాత ప్రస్తుతం పన్నెండు గంటల నుంచి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. దాదాపుగా పదిహేను వందల మందికి ఎస్టిమేషన్తో ఇక్కడ కార్యక్రమము జరుగుతూ ఉన్నది. సాయంత్రము మరలి మరలా కూడా భజన కార్యక్రమం, ఆధ్యాత్మిక భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. రేపు స్వామివారి యొక్క గ్రామోత్సవము దిగ్విజయంగా జరగబోతుంది. కాబట్టి భక్తాదులందరికీ కూడా ఈ అభయాంజనేయ స్వామి ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.